హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అయితే మనకు వచ్చి డే త్రీ. బొగ్గులు వచ్చి మనము సెవెన్ డేస్ ఎయిట్ డేస్ దాకా వేయాలి. అందులో క్లైమేట్ వేరే సరిలేదండి ఈరోజు. చూడండి, ఈరోజు అయితే వర్షం అయితే పడుతుంది. ఇక్కడ వర్షం పడుతూ ఉంది, మోడం మాదిరి పట్టుకునేసింది లైట్గా, తుంపర మాదిరి. ఇలా పడినప్పుడు ఏమవుతుంది అంటే షీట్ల పైన క్లైమేట్ అనేది కూల్ అయిపోతుంది మొత్తము లోపల అంతా. అప్పుడు మనకి హీట్ అనేది టెంపరేచర్ అనేది మెయింటెనెన్స్ చేయాలి. ఇదిగోండి, ఇదంతా బొగ్గులు, ఇవన్నీ బొగ్గులేనండి. ఈ డబ్బాలకి వేసుకోవాలి. ఈ డబ్బాలకి ఇట్లా నిండికి వేసుకొని బొగ్గులు పాతవైతే అగ్గినిప్పులు ఉంటే దాని మీద వేసానండి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది స్పష్టంగా. అగ్గినిప్పులు అట్లా వేసామంటే మనకి స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కువ వెళ్ళి బ్రూడింగ్ సెక్షన్లో అయితే పెట్టాలి. అది కూడా చూపిస్తాను ఎలా పెట్టాలి ఏమనేసి. పిల్లలప్పుడు కొంచెం అయితే హార్డ్ వర్క్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి పిల్లల మోటాలిటీ పాడు అయితే పోకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, చూపిస్తాను. చూడండి, ఇవే అండి నాలుగు బ్రూడింగ్స్, రెండు వేల ఐదు వందల పిల్లలండి ఇవి మొత్తం కలిపి. ఇక్కడ కనిపిస్తుందా సిమెంట్ రాయి, అక్కడైతే పెడతామండి ఆ బొగ్గుల డబ్బాలు. ఇవి వచ్చి టూ హండ్రెడ్ వాట్స్ బల్బులు. ఇవైతే బ్రూడింగ్ బ్రూడింగ్కి అయితే పెట్టామండి. ఒక్కో దానికి హీట్ జనరేట్ చేసేదానికి అనేసి ఇవైతే వేసుకుంటామండి. చిక్స్ అప్పుడు నార్మల్గా ట్యూబ్ లైట్లు అయితే వేసుకుంటాము. ఈ ట్యూబ్ లైట్లు కొంచెం బ్రూడింగ్ నుంచి పెద్దది అయిపోయినాక వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అయితే వేసుకోవాలి ట్యూబ్ లైట్లు. మళ్ళీ వచ్చి ఇవైతే తీసేస్తాము, పూర్తిగా అయితే కవర్ చేసేస్తామండి. చూడండి, బ్రూడింగ్ అంటే పూర్తిగా కవరింగ్ ఉంటుంది, ఒక రూమ్ ఉన్నట్టు ఉంటుందండి మొత్తము కలిపి అది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ ఈరోజు ఆదివారము చికెను మటన్లు తినేసి అందరూ పిల్లలతో బాగా హ్యాపీగా టైం స్పెండ్ చేసి బాయ్, గుడ్ నైట్.